ఓం నమః శివాయ. శ్రావణ మాసం సందర్భంగా శ్రీకాళహస్తీశ్వర శతకంలోని ధూర్జటి మహాకవి రచించిన పద్యాలను మననం చేసుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు నిన్ను సేవింపగా ఆపదల్ ఒడమని నిత్యోత్సవం బబ్బని జనమాతృండనని మహాత్ముడనని సంసారమోహంబుపై కొనని జ్ఞానము గల్గని గ్రహగతుల్ కుందింపని మేలు వచ్చిన రాని అవి నాకు భూషణములే శ్రీకాళహస్తీశ్వరా. ఇది సర్వసమర్పణ భావన. మానవుని ఆలోచన ఎట్లా ఉంటుందంటే, ఏదైనా మేలు జరిగింది, తనకి ఏదైనా విజయం లభించింది, తాను ఒక గొప్ప స్థాయికి చేరుకున్నాడంటే ఇదంతా నాదే, నా శక్తియుక్తులే, నా పవర్తోనే నేను చేసుకున్నా అని భావిస్తాడు. ఏదైనా ఆపద కలిగింది, దుఃఖం కలిగింది, ఏదైనా అశాంతి ఏర్పడ్డది, ఇదంతా దేవుడు చేసిండు రాబాయి అని దండం పెట్టుకుంటాడు. కానీ ధూర్జటి కవి ఎంత బాగా చెప్పాడు చూడండి. నిన్ను సేవిస్తాను నేను అంటే నిన్నే ధ్యానిస్తా, నిన్నే పూజిస్తా, నిన్నే స్మరిస్తా, నిన్నే జపిస్తా, నీకోసం తపిస్తా. ఇది చేసేటటువంటి ప్రయత్నంలో ఆపదలు కూడామని, నాకు ఆపదలు వస్తాయేమో రాని, నిత్యోత్సవం బబ్బని ఈ ఈ ఈ ద్వంద్వ వైఖరిని, ఈ ద్వంద్వ వైఖరి మధ్యన గల సమన్వయాన్ని చూపిస్తున్నాడు. అంటే నిన్ను సేవించడం వల్ల నాకు ఆపదలైనా రాని, సంపదలైనా రాని, నిత్యోత్సవం జనమాతృండనని మహాత్ముడనని, ఏ నన్ను మామూలోడు అనుకోని, ఏడో పనికిమాలోడు అనుకోని, ఏం ఫరక్ మహాత్ముడనైనా అనుకోని, నాకేం చేసేది ఉంది. జనమాతృండనని మహాత్ముడనని సంసారమోహంబుపై కొనని జ్ఞానము కలగని, నిన్ను సేవిస్తూనే ఉంటాను, సంసారమోహం కలుగుతుందేమో, నువ్వు పెట్టిందే కదా, కలగని, జ్ఞానము కలగని, చే ఇవన్నీ మిథ్యరాబోయి దేవుడు ఒక్కడే నిజం అనేటటువంటి ఆలోచన నాలో కలుగుతుందేమో కలగని.
జ్ఞానం గ్రహగతులు కుందింపని మేలు వచ్చిన రాని, గ్రహాలన్నీ ఒక్కటైపోయి నన్ను పీడిస్తేమో గ్రహపీడ గ్రహబాధ అంటుంటారు, రాని ఏం చేస్తా, మేలు వచ్చిన రాని, లేదు సంతోషం లభిస్తుంది ఆనందంలో ఓలలాడుతున్నా జరగని, ఏ జరిగితే ఏం చేస్తాడు? అవి నాకు భూషణములే, ఇవన్నీ నాకు నువ్వు ఇచ్చినటువంటి అలంకారాలుగా నేను భావిస్తాను స్వామి. నేను సేవించడమే పరమావధి, పరమార్థం. దాంట్లో నాకు సుఖం వచ్చినా, కష్టం వచ్చినా, సంతోషం వచ్చినా, బాధ వచ్చినా, సంపద వచ్చినా, దరిద్రం వచ్చినా, దుఃఖం కలిగినా, జ్ఞానం కలిగినా అన్నిటికీ నీవే దిక్కు అని నీకే సమర్పణం అనే సర్వసమర్పణ భావనతో ఎవరైతే ఉంటారో వాళ్ళు నిత్యానందులుగా జీవించగలుగుతారు. ఓం నమః శివాయ.